ఒక మెగా జాబ్ మేళాన్ని నిర్వహించి ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సుమారు ముప్పై రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించిన చరిత్ర కేవలం భారత చైతన్య యువజన పార్టీకి ఉంది. ఈరోజు రైతుల కోసం పోరాటానికి భారత చైతన్య యువజన పార్టీ సిద్ధంగా ఉంది. మహిళల కోసం, మహిళా అభివృద్ధి కోసం, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల అభివృద్ధి కోసం, రాజకీయ స్వాతంత్రం కోసం, ఆర్థిక స్వాతంత్రం కోసం, విద్యపరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కోసం ఒక దృఢ సంకల్పంతో భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. వచ్చే ఎన్నికల్లో బీసీ యువజన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరుగుతున్న దోపిడీని అరికట్టడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు మంచి చేసే కార్యక్రమము బీసీ యువజన పార్టీ చేపడుతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న అన్ని నీటిపారుదల ప్రాజెక్టులకి పూర్తి చేసే బాధ్యతను బీసీ యువజన పార్టీ తీసుకోవడంతో పాటు రాష్ట్రంలో రైతాంగానికి మంచి చేయడానికి అన్ని కార్యక్రమాలు చేయబట్టబోతున్నాము. రైతులకు వ్యవసాయం అంటే పంటలు ఎంత ముఖ్యమో పాడి పరిశ్రమ కూడా అంతే ముఖ్యమనే విషయాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అందుకే ఒక పక్క వ్యవసాయ అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధి చేయడానికి భారత చైతన్య యువజన పార్టీకి అవకాశం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి ఒక ఆవు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి మండలంలో కూడా ఒక పాల డైరీని ఏర్పాటు చేసి పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడంతో పాటు రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఒక ఆర్థిక స్వాతంత్రం తీసుకురావడానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి భారత చైతన్య యువజన పార్టీ కట్టుబడి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురావడం ద్వారా రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న యువతీ యువకులకు అన్ని రకాలుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి భారత చైతన్య యువజన పార్టీ కట్టుబడి ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో నూటికి డెబ్బై ఎనభై శాతం పైగా ఉన్న పేదలు, మధ్యతరగతి కుటుంబాలలో ప్రధానంగా ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, వ్యాపారాలు చేసే వాళ్ళైనా ఆర్థికంగా చినిగిపోవడానికి కారణము ఒకటి తన పిల్లలకు చదువుల కోసం పెట్టే ఖర్చు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య సమస్యల కోసము ఆసుపత్రులకు పెట్టే ఖర్చు కావచ్చు, ఈ రెండింటి వల్ల ఎన్నో రకాలుగా పేద ప్రజలు, పేద కుటుంబాలు ఆర్థికంగా చినిగిపోయే వ్యవస్థ ఈరోజు మనం చూస్తున్నాము. అందుకే చెప్తున్నాను, భారత చైతన్య యువజన పార్టీకి అవకాశం వస్తే ఈ రాష్ట్రంలో అన్ని రంగాలలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, ప్రైవేటు కళాశాలలు అన్ని రంగాలలో కూడా పూర్తిగా ఉచిత విద్య అందించే కార్యక్రమము బీసీ యువజన పార్టీ చేపట్టబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎటువంటి పథకాలతో సంబంధం లేకుండా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఉచిత వైద్యం అందించే కార్యక్రమం బీసీ యువజన పార్టీ చేపట్టబోతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో వెనకబడిన తరగతులు ఏవైతే ఉన్నాయో విద్య పరంగా, ఉద్యోగాల పరంగా అన్ని రకాలుగా చేయూతనిస్తూ పూర్తిగా నలభై నాలుగు శాతం బీసీలకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించే బాధ్యతను కూడా బీసీ యువజన పార్టీ చేపట్టబోతోంది. అదేవిధంగా మహిళలకు విద్యా ఉద్యోగాలలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించే బాధ్యత కూడా బీసీ యువజన పార్టీ తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో ఉన్న మిగులు భూముల్ని ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా తన వర్గం వాళ్ళకి, తన బినామీలకి వేల ఎకరాలు ఈరోజు భూములు కట్టబెట్టే కార్యక్రమం జరుగుతోంది తప్ప నిజమైన పారిశ్రామిక అభివృద్ధి జరగడం లేదు, పేదలకు మంచి జరగడం లేదు, రైతులకు మంచి జరగడం లేదు. అందుకే చెప్తున్నాను, బీసీ యువజన పార్టీకి అవకాశం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళితుడికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి మూడు ఎకరాల భూమిని పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా భారత చైతన్య యువజన పార్టీ తీసుకుంటుంది. ఉద్యోగులకు సంక్షేమం కోసం కావచ్చు, కార్మికుల సంక్షేమం కోసం కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయాలి, అభివృద్ధి చేయాలి అనే ఆకాంక్షతో భారత చైతన్య యువజన పార్టీ వచ్చే ఎన్నికల్లో, అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో మీ ముందుకు వస్తుంది. ఒక్క అవకాశం బీసీ యువజన పార్టీకి ఇవ్వండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో దోపిడీని అరికట్టి.